రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా vemulawada రూరల్ పోలీస్ ఆధ్వర్యంలో ఒంటెల గ్రామం నుండి ఫాజల్ నగర్ గ్రామం వరకు బైక్ ర్యాలీ నిర్వహించి ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ మీద అవగాహన కల్పించారు. vemulawada రూరల్ సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి వాహనదారుడు రహదారి భద్రత మీద అవగాహన కలిగి ఉండాలని, మద్యం తాగి వాహనాలు నడపొద్దని, రాంగ్ రూట్లో వాహనం నడపడం, ట్రిపుల్ రైడింగ్ చేరదని అన్నారు. రహదారి ప్రమాదాలతో చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారని, వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త వహిస్తూ ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ నడపాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎస్ఐ మారుతి, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్, గ్రామస్తులు, వాహనదారులు, రూరల్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
Vemulawada రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఒక బైక్ ర్యాలీ, హెల్మెట్తోని బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ మాసోత్సవం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు ప్రమాదాలు నివారించడానికి, దేశంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల పట్ల ప్రజలకు అవగాహన కలిగించడానికి భారత ప్రభుత్వం ఒక కార్యక్రమం చేపట్టింది. ఈ సందర్భం ఎందుకు మనం గుర్తు చేసుకుంటున్నాం అంటే, భారతదేశంలో ప్రతి సంవత్సరం గణాంకాలు చూసినట్లయితే 5 లక్షల రోడ్డు ప్రమాదాలు జరిగి దాంట్లో క్యాజువాలిటీస్ అంటే చనిపోవడం అనేది 2,80,000 నుండి 2 లక్షల మంది వరకు చనిపోవడం జరుగుతుంది. ఇది మీరు చూసినట్లయితే ఇప్పుడు గాజా యుద్ధం జరుగుతుంది, దాంట్లో అందాజ 45,000 నుండి 50,000 వరకు చనిపోయినట్టు అధికార అనధికార లెక్కలు ఉన్నాయి. అంటే ఒక దేశం యుద్ధం చేసిన దానికంటే ఎక్కువ ఎక్కువ రేట్లలో మన దేశంలో రోడ్డు ప్రమాదాల వల్ల చనిపోతున్నారు. దీన్ని మనం ఎట్లయినా చేసి అందరం అవగాహన కలిగించుకుని తగ్గించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసినాం. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాహనం నడిపేటప్పుడు ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టుకోవాలి, కారు నడిపేటప్పుడు అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, మద్యం తాగి ఎట్టి పరిస్థితుల్లో వాహనం నడపరాదు, మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో బండ్లు ఇవ్వరాదు, మనం 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ నడిపేటప్పుడు సెల్ ఫోన్లో మాట్లాడవద్దు. అట్లే చిన్నపిల్లలు మిగతా వాళ్ళు నడిపినప్పుడు ట్రిపుల్ రైడింగు అనేది ఎట్టి పరిస్థితుల్లో ట్రిపుల్ రైడింగు చేయవద్దు, ముగ్గురు ఎక్కి వాహనాలు నడపవద్దు. తర్వాత రాంగ్ రూట్లో కూడా వాహనాలు నడపవద్దు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఇవన్నీ కూడా మన చేతుల్లో ఈజీగా ఎలాంటి ఖర్చు లేకుండా మినిమం జాగ్రత్తలతోని రోడ్డు ప్రమాదాలు నివారించడానికి ఉన్న అవకాశం ఉన్న చర్యలు ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ కూడా ఎలాంటి ఖర్చు లేకుండా మన అవగాహనతోని మాత్రమే తగ్గించుకోవచ్చు. కాబట్టి మీరు సేఫ్గా ప్రయాణం చేసి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కుటుంబాలు గమ్యస్థానాలు చేరాలని ప్రజలందరూ ఇలాంటి ప్రమాదాల బారిన పడకూడదనేది ప్రభుత్వ ఉద్దేశం. దాని తరపున మా పోలీస్ శాఖ కూడా దీనిలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
రూరల్ మరి వట్టెంల గ్రామానికి హెల్మెట్ వారోత్సవాల్లో భాగంగా గౌరవ సిఐ గారు, గౌరవ ఎస్ఐ గారు, గౌరవ కానిస్టేబుల్, అట్లాగే వట్టెంల యూత్ అందరం కూడా పాల్గొని పోలీస్ సూచనలు తప్పకుండా పాటించాలి. అట్లా పాటించినట్లయితే తప్పకుండా మనం అందరం కూడా మరి రోడ్డు ప్రమాదానికి గురి కాకుండా మన కుటుంబాలని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అవగాహన ర్యాలీ నిర్వహించినటువంటి పోలీస్ శాఖ వారికి వట్టెంల గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
నేషనల్ రోడ్ సేఫ్టీ భద్రత వారోత్సవాల భాగంగా మా vemulawada రూరల్ మండలంలోని వట్టెంల గ్రామం నుండి యువతతో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి మన ప్రతి తల్లిదండ్రి మైనర్కి కానీ వాళ్ళ పిల్లలకు కానీ హెల్మెట్ లేకుండా వాహనం నడుపుతందుకు ఇవ్వద్దు. మైనర్లకు ముఖ్యంగా వాహనాలు ఇవ్వనివద్దు. వారి వల్ల చాలా నష్టం జరుగుతుంది. దీనివల్ల ఎత్తపాటు వారు కాళ్ళు చేతులు మొత్తం ఎత్తపాటు అంగవికలులై ఉంటుండ్రు. దీన్ని నివారించకొరకని చెప్పి ఈ మన వట్టెంల గ్రామం నుండి పాజిన వరకు బైక్ ర్యాలీని నిర్వహించి ప్రజలలో అవగాహన తీసుకురావడానికి చేయనైనది.